ఉప్మా చట్నీ ఎంత?
5 రూపాయలు. ఫ్రీ.
ఫ్రీయా? <laughs> అయితే 2 ప్లేట్ చట్నీ తీసురా.
చట్నీయా? వట్టి చట్నీ ఏం చేసుకుంటావయ్యా?
తలక పట్టించి తలస్నానం చేసుకుంటా, నీకెందుకు తీసురావా?
ఎవడండి వీడు హోటల్ కొత్తలో ఉన్నాడు?
రే ఇస్తాను రా నీకు చిన్న జలక్, పట్రా చెప్తా.
ఈడవ్వ, ఈ చిదంబరం గారి హోటల్లో చపాతీ తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటరు.
Thank you. రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు?
చిదంబరం, చిదంబరం,
ఏంటే ఆంబోతులో అలా అరుస్తున్నావు?
ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నా? ఇప్పుడు ఆ దిబ్బరొట్టుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పిండి?
అవును, దెబ్బ రొట్టె.
నేను బిల్లు ఇవ్వను.
రే ఆగరా రై, నీకు ఈ దెబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందా?
ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా?
అవును.
ఆగో, చట్నీకి డబ్బు కట్టు.
అరే చట్నీ చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు, టిఫిన్తో కలిపి ఫ్రీ అన్నాను.
అవును, నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా.
ఆ టిఫిన్ నా దగ్గర టిఫిన్ నువ్వు అడగలేదు కదా.
నువ్వు చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
చట్నీ టిఫిన్ తో చెప్పారు కదా.
అరే చట్నీ ఫ్రీ అన్నావు కదా, చట్నీ ఫ్రీ అన్నావు కదా, ఫ్రీ అన్నావు లేదా నువ్వు?
మర్యాద డబ్బులు ఇవ్వకపోతే బాగోదు.
ఫ్రీ అని చెప్పి ఇప్పుడు నువ్వు ఫ్రీ అని చెప్పావు కదా.
డబ్బులు ఇచ్చుకోదు, లేకపోతే చొక్కా ఇప్పు.
ఏంటన్నయ్య అప్పాజీతో గొడవ పడుతున్నావు?
అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంటి? నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నన్ను ప్రేమించాడు, శోభనం కూడా చేసుకుంటాడు.
ఉప్పులో ఉప్పు శోభనం కాదే, పెళ్లి. పెళ్లి తర్వాత
రేయ్, నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా, ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పు దిగిపోద్ది.
పళ్ళేస్తారు బావా.
వాళ్ళు పీకేయగలను, అప్పులేదు చెప్పలేదు, లోపలికి వెళ్ళి పప్పు రూపో ప్రేమ కాలేదు తొక్కేయగలను.
అబ్బో!
పెద్ద రాకుమారిని ప్రేమించేసింది.
భాస్కర్,
నిర్మల, నువ్వెక్కడికి?
పర్వాలేదే, పేరు గుర్తుంది. ఊరు మారాక పేరు కూడా మర్చిపోయా అనుకున్నాను.
మర్చిపోవాలి, తప్పదు.
ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది. మీరు గొప్పవాళ్ళు, నేను పేదవాణ్ణి. మన ప్రేమని తల్లిదండ్రులు ఒప్పుకోరు, మన పెళ్లి జరగదు. ఈ సుత్తి మానవా? అన్నయ్య,
నిమ్మి, ఇక్కడ ఉన్నావేంటి?
అన్నయ్య, ఇతను భాస్కర్ అని నా ఫ్రెండ్,
నమస్తే.
హలో.
గొప్ప ఆర్టిస్ట్, పెయింటింగ్ చాలా బాగా వేస్తాడు.